ఏపీకి రెయిన్ అలర్ట్. ఈ ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. ఆంధ్రప్రదేశ్కు అమరావతి వాతావరణ కేంద్రం వర్ష సూచన అయితే ఇచ్చింది. పలుచోట్ల ఇవాళ తేలికపాటి లేదా ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. ఈ మేరకు తాజా వెదర్ బులెటిన్ కూడా విడుదల చేసింది అమరావతి వాతావరణ కేంద్రం. ఉత్తర కోస్తాలో ఇవాళ, రేపు, ఎల్లుండి ఈ 3 రోజుల పాటు వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణం పేర్కొనింది. మిగిలిన ప్రాంతాల్లో పొడి వాతావరణమే చూస్తామని, ఎలాంటి వర్ష సూచన లేదని కూడా వాతావరణ కేంద్ర విభాగం అయితే తెలిపింది. దక్షిణ కోస్తాలో చూస్తే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని ప్రాంతాల్లో కురుస్తాయని తెలిపింది. రేపు మాత్రం పూర్తి వాతావరణం ఉంటుందని పేర్కొనింది అనమాట. రాయలసీమలో చూస్తే కొన్ని చోట్ల ఇవాళ తేలికపాటి జల్లులు పడే అవకాశం ఉన్నట్లు, రేపు మాత్రం పూర్తి పొడి వాతావరణం ఉంటుందని అమరావతి వాతావరణ కేంద్రం అంచనా వేసింది. ఎలాంటి హెచ్చరికలు లేవని కూడా స్పష్టం చేసింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే రాబోయే 3 రోజుల్లో అక్కడక్కడ ఉదయం సమయంలో పొగమంచు భారీగా ఏర్పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొనింది. ఈ 3 రోజుల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అంచనా వేసింది. తెలంగాణ ఎలాంటి వర్ష సూచన లేదని కూడా హైదరాబాద్ వాతావరణ కేంద్రం స్పష్టం చేసింది. మరో వారం రోజుల పాటు పూర్తి వాతావరణమే పొడిగా ఉంటుందని తెలిపింది. ఎలాంటి కూడా హెచ్చరికలు లేవని కూడా వివరించింది. హైదరాబాద్ నగరం చూస్తే ఆకాశం పాక్షికంగా మేఘామృతమై ఉంటుంది. ఉదయం సమయంలో పొగమంచు భారీగా ఏర్పడుతుందని పేర్కొనింది. ఉపరితల గాలులు తూర్పు ఆగ్నేయ దిశలో గంటకు 4 నుంచి 8 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొనింది. కొద్ది రోజులుగా తెలంగాణలో చలి తీవ్రత అనేది కూడా పెరుగుతూ ఉంది. ఇక్కడ ఉత్తర తెలంగాణతో పోలిస్తే దక్షిణ కోస్తా తెలంగాణలో మాత్రం మనకి కొంత చలిమేర అనేది తీవ్రత తక్కువగా ఉన్నట్లు పేర్కొంటూ ఉన్నారు. మరి ఏపీలో కూడా ఇదే వాతావరణం అనేది ఉండబోతుంది. సో పొడి వాతావరణం ఉన్న రోజుల్లో మాత్రం భారీ చలి అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంటుందని, కొన్ని ప్రాంతాల్లో మాత్రం